Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రెచ్చవాటం టూ టాప్ క్వాలిటీ కలిగినటువంటి మొత్తం పదకొండు పిల్లలు సేల్స్కున్నాయి. వీటి యొక్క ఏజు ఐదు నుంచి ఆరు నెలలు ఉన్నది. వీటిలో రెండు పుంజు పిల్లలు, తొమ్మిది పెట్టలు. తొమ్మిది పెట్టల్లో సేతువ పెట్టలు, పింగిలా పెట్టలు, కొప్పరేజ కాకి పెట్ట ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు మూడు కలర్స్ అయితే ఉన్నాయి. నల్ల కొక్కెర పుంజు, కాకి పెట్ట, కాకి పుంజు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క అడ్రస్సు అనకాపల్లి డిస్టిక్, బుచ్చయ్యపేట మండలం, వడ్డాది విలేజ్, వడ్డాది విలేజ్, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి డిస్టిక్ చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణకి అవైలబుల్ ఉందని చెప్పారు. వీటి యొక్క ధర వచ్చేటలకి ఒక్కొక్క కోడి పిల్ల ధర మూడు వేల రూపాయలుగా చెప్పారు. మొత్తం పదకొండు కలిపి ముప్పై మూడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. డిస్కౌంట్ ఉందా లేదనేది చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తా, టైటిల్లో నెంబర్కి కాల్ చేసి మిగిలిన డీటెయిల్స్ కొనుక్కోండి. ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel.